వైజాగ్లో నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను విశాఖపట్నం. పాలన రావాలి, పాలన మారాలి అనే స్లోగన్తో మూడు కోట్ల ప్రజల్ని రీచ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నారు కేసీఆర్ గారు. అప్పుడు టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరు? బాబు మోహన్ గారు. ఆయన ఎందుకు చేయలేదు? పోనీ టీడీపీ వాళ్ళు చేశారా? పోనీ అంతకీ బీజేపీ సామాజిక న్యాయం అన్నారు. బాబు మోహన్ గారిని దళితుణ్ణి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించారా? వరంగల్ టిక్కెట్ ఇస్తానని ఎంపీ టికెటే ఇవ్వకుండా అందరూ చేశారు. నాకు నేను ఎప్పుడు అలయన్స్ పెట్టుకోలే. కాంగ్రెస్ వాళ్ళు ఫారెన్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చారు, మీకు తెలుసు. అహ్మద్ పటేల్, సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, గులాం నబీ, సుశీల్ కుమార్ షిండే అందరూ ఈ పది సంవత్సరాల్లో, ఈ రెండు సంవత్సరాల్లో నన్ను కలిసిన వారే. అలాగే బీజేపీలో మీకు అందరికీ తెలుసు, మోదీ, అమిత్ షా గారు రూపాల రెగ్యులర్ గా కలిసిన వారే. నేను అలయన్స్ పెట్టుకోలే. ఎందుకు అంటే అందరి పార్టీల్లో అవినీతి ఉందని, అప్పులు తీరాలి, అభివృద్ధి జరగాలి, పాలన రావాలి, పాలన మారాలి. ఎలక్షన్లు ఏప్రిల్లో జరగకూడదు, లాస్ట్ ఫేజ్ మేలో జరగాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిల్లేసా. ఫ్రైడే అడ్మిట్ అయిపోయింది, లిస్టింగ్ కూడా అయిపోయింది మండేకి. ఏప్రిల్ పదహారున ఎలక్షన్ ఏంటి, మే ఇరవై ఆరుని కౌంటింగ్ ఏంటి? ఈ నలభై రోజులు ఈవీఎంలు మునుగోడులో మార్చినట్లు మార్చడానిక? మునుగోడులో మీ అందరూ చూశారు మొత్తం ఈవీఎంలని ఏ విధంగా మార్చారో, పక్కన ఏ విధంగా పార్క్ చేశారో. ఏడుగురు ఆఫీసర్లు, నలుగురు ఆఫీసర్లు అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. ఎవరు నోరిప్పితే జైల్లో పెడతారని చంద్రబాబు నాయుడు వెళ్ళి ఇప్పుడు సరెండర్ అయ్యాడు. మీరు ఎన్ని సీట్లు అడిగితే అన్ని ఇస్తాను సార్, ఎక్కడ అడిగితే అక్కడ ఇస్తాను సార్, నన్ను మరలా జైల్లో పెట్టకండి సార్. ఇది ఎన్నో రోజులు లేదు. ఎలక్షన్ రేపు మండే పోస్ట్ పోన్, మేలో పెట్టకపోతే నలభై రోజులే ఉంది. సునామీ రావాలి అంటే మార్పు రావాలి, మార్పు రావాలి అంటే అందరం కలిసి పనిచేయాలి. ఎందుకు అప్పులు పాలైపోయి కిడ్నీలు తప్ప అన్నీ అమ్మేశారు. ముప్పై సంవత్సరాలకి మందు మద్యపానం నిషేధం చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు ఎలక్షన్ ముందు. ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాల్లో మొత్తం మద్యం అమ్మి నెలకి ఇరవై పాతి కోట్లు సంపాదిస్తున్నాడు. మరి సత్యాలు చెప్పకపోతే, ఎవరి గురించి మాట్లాడకపోతే, యేసు ప్రభు సందేశం చెప్పడానికి నేను రాలేదు కదా. మిమ్మల్ని విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయడానికి మేము నిలబెడతాం, నేను వస్తాను, మండే నుంచి క్యాంపెయిన్ చేస్తానన్నారు. తప్పక రెండు రాష్ట్రాలు రక్షించడమే మా బాధ్యత. మా పార్టీకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అక్కడ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు పోటీ చేస్తున్నామని అనౌన్స్ చేస్తున్నాం. ఏపీలో అయితే పొత్తు పెట్టుకోవట్లేదండి, అది క్లారిటీ.